Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. నాకెవరితోనూ పని లేదు, ఎవరూ అక్కర్లేదు అనుకోకు. మా అమ్మ చెప్పినట్టు బంగారు పళ్ళెంకైనా గోడ సపోర్ట్ లేనిదే నిలబడదు. ఎక్కడో దగ్గర ఎవరో ఒకరి అవసరం నీకు తెలియకుండానే వస్తుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఒకరి సహకారం మరొకరికి ఉంటుంది మన నిత్య జీవితంలో. కాబట్టి నాకేంటి, బోలెడు డబ్బుంది, హోదా ఉంది, అధికారం ఉంది అని మిడిసిపడద్దు. ఎందరో శ్రమ, ఎందరో మేధస్సు, మరెందరో త్యాగం కలగలిపితేనే నువ్వు తినే తిండి, కట్టుకునే బట్ట, నువ్వు తిరిగే కారు, నువ్వు పొందే సపర్యలు, సర్వసుఖాలు. నీ ఇల్లు, ఆఫీస్ పరిసరాలు పారిశుద్ధ్య కార్మికులు ఒక్కరోజు శుభ్రం చేయకపోతే ఊహించుకో ఎంత కంపు కొడుతుందో. ఒక రైతు పంట పండించకుండా రెస్ట్ తీసుకుంటే ఊహించుకో నీ కడుపు ఎంతలా మలమలా మాడిపోతుందో. చిన్న స్థాయి, పెద్ద స్థాయి ఏదైనా కావచ్చు, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఏ ఒక్కరూ లేనిదే నీకు నాకు ఎవ్వరికి మనుగడ లేదు ఇక్కడ. అందుకని అందరితో సూదిలా కలుపుకుంటూ కలిసిపోతూ వెళ్ళిపోదాం. ఏమంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you.